Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో health medical and family welfare డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఆఫ్లైన్ విధానంలో సెప్టెంబర్ పదహారవ తేదీలోపు అప్లై చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, జీతం ఎంత ఇస్తారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత మరియు ఆసక్తి ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని ఉపయోగించుకొని నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా తప్పనిసరిగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇప్పుడైతే చూద్దాం. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో health medical and family welfare department N H M Chittoor district నుంచి విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు అనేవి డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ ఉంది. అందులో ఉన్నటువంటి ఖాళీలు భర్తీ కోసం దరఖాస్తు చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. చిత్తూరులో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఈ డ్రగ్ డి అడిక్షన్ సెంటర్లో జాబ్స్ని రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నట్టుగా నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ఆ ఉద్యోగాలు ఏమిటి అనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఫిజియోథెరపిస్ట్ లేదా మెడికల్ ఆఫీసర్ పోస్టు ఒకటి ఉంది, అరవై వేల రూపాయలు జీతం ఇస్తారు. దీనికి పీజీ డిగ్రీ లేదా డిప్లొమా అనేది సైకియాట్రీలో చేసి ఉండాలి. అలాగే ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉండాలి. ఏపీ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కమ్ కౌన్సిలర్ అనే జాబ్ కూడా ఉంది. ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటుగా రిలివెంట్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్ కూడా ఒకటి ఉంది. దీనికి గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, డీసీఏ లేదా పీజీడీసీఏ సర్టిఫికేట్ ఉండాలి. పన్నెండు వేల రూపాయల శాలరీ ఇస్తారు. ఒక్క పోస్ట్ ఉంది. పీర్ ఎడ్యుకేటర్ అనే పోస్ట్ కూడా ఒకటి ఉంది. పదివేల రూపాయల శాలరీ ఇస్తారు. దీనికి అక్షరాస్యులై ఉండాలి, అలాగే ఎక్స్ డ్రగ్ యూజర్ అయి ఉండాలి. One to two years sobriety, willing to work among drug using population అంటే వారి మధ్య పనిచేయడానికి సిద్ధంగా ఉంటే అప్లై చేసుకోవచ్చు. చౌకీదార్ పోస్ట్ ఒకటి ఉంది. తొమ్మిది వేల రూపాయల శాలరీ ఇస్తారు. సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలి. House keeping worker jobs two ఉన్నాయి. నైన్ థౌజండ్ శాలరీ ఇస్తారు. సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలి. యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ లేదా మ్యూజిక్ ఆర్ట్ టీచర్ అనే పోస్ట్ కూడా ఒకటి ఉంది. ఐదు వేల రూపాయల శాలరీ ఇస్తారు. రిలివెంట్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఎలాంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. ఎలిజిబిలిటీ ఉండేటువంటి వాళ్ళు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య ఏజ్ ఉంటే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తున్నారు. అలాగే ఈ ఉద్యోగాల ఎంపికలో అంతా కూడా మెరిట్ బేసిస్ అయితే ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి జాబ్స్కి అప్లై చేయాలంటే సెప్టెంబర్ పదహారు చివరి తేదీ ఇవ్వడం జరిగింది. అప్లై చేసిన అభ్యర్థుల యొక్క అప్లికేషన్స్ని స్క్రూటినీ చేసి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసి వాటిపైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే గ్రీవెన్సెస్ తీసుకొని అక్టోబర్ ఎనిమిదవ తేదీ నాటికి ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ అబ్జెక్షన్స్ ఏమైనా తీసుకొని ఫైనల్ మెరిట్ లిస్ట్పై ఫైనల్గా అక్టోబర్ పదహారవ తేదీ నాటికి రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇలా అప్లికేషన్ ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫిల్ చేసి మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేసేటువంటి అభ్యర్థులు తమ యొక్క అప్లికేషన్ని డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేయొచ్చు, లేదన్నట్లయితే పోస్ట్ ద్వారా పంపించవచ్చు. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి అంటే ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ చూడండి, Medical Superintendent District Hospital Chittoor అనేటువంటి లొకేషన్లో అప్లై చేయాలి. సెప్టెంబర్ పదహారు వరకు చివరి తేదీ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో notification and application download link ఇచ్చాను. ఒకసారి డౌన్లోడ్ చేసి చదివి అర్హత ఆసక్తి ఉంటే అప్లై చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.